L P G, gas, petrol, diesel ధరల పెంపును నిరసిస్తూ కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం. ధరల తగ్గింపుకై cpiml massline demand. కేంద్ర ప్రభుత్వం గ్యాస్ ధరలు పెంచడానికి నిరసిస్తూ పెట్రోల్, డీజిల్, గ్యాస్ నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలని డిమాండ్ చేస్తూ cpiml massline party రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు nizamabad నగర కమిటీ ఆధ్వర్యంలో ధర్నా చౌక్లో కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా cpiml massline ప్రజాపంతా నగర కార్యదర్శి ఎం సుధాకర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరల పెంపు నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామన్నారు. రెండు వేల పద్నాలుగులో యూపీఏ ప్రభుత్వ హయాంలో గ్యాస్ ధర నాలుగు వందల రూపాయలు, పెట్రోల్ లీటర్ ధర అరవై ఐదు రూపాయలు, డీజిల్ యాభై రూపాయలు ఉండిందన్నారు. అయినా పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరల తగ్గింపుకై రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో bjp పార్టీ పెద్ద ఎత్తున ఆందోళనలు చేసి అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్కు స్మృతి ఇరానీ చీర, గాజులు పంపిందన్నారు. తాము అధికారంలోకి వస్తే ధరలు తగ్గిస్తామని ఓట్లు దండుకున్నారన్నారు. కానీ గత పదకొండు ఏళ్లుగా అధికారంలో ఉన్న bjp మోడీ ప్రభుత్వం నాలుగు వందల గ్యాస్ ధరను వెయ్యి రూపాయలు దాటించిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వి గోదావరి, కె సంధ్యారాణి, పీవైఎల్ జిల్లా ఉపాధ్యక్షుడు సాయిబాబా, టీయూసీఐ జిల్లా నాయకుడు విఠల్ గంగాధర్, పీడీఎస్యు జిల్లా నాయకులు మహిపాల్, పీడబ్ల్యూ నాయకులు నర్సక్క, సునంద, అమూల్య, లలిత, సరస్వతి, నాగారాణి, గీత, లహరి, ఫర్జానా, వెంకవ్వ తదితరులు పాల్గొన్నారు.
నశించాలి మోడీ ప్రభుత్వం, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్న మోడీ ప్రభుత్వం నశించాలి. ధరలను పెంచుతున్న మోడీ ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం పెంచినటువంటి గ్యాస్ ధరలను, పెట్రోల్ డీజిల్ ధరలను వెంటనే తగ్గించాలని వరుసగా పదకొండేళ్లుగా పెట్రోల్ డీజిల్ గ్యాస్ పేర్లతో కోట్ల రూపాయల అదనపు భారాన్ని మోపుతూ నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ cpiml massline ప్రజాపంతా ఆల్ ఇండియా జాతీయ కమిటీ పిలుపు మేరకు ఇవాళ nizamabad జిల్లా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా మోడీ నాయకత్వంలోని bjp ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. నాలుగు వందల రూపాయలు యూపీఏ ప్రభుత్వ హయాంలో నాలుగు వందల రూపాయల గ్యాస్ ధర ఉన్నప్పుడు, అరవై నాలుగు రూపాయలు పెట్రోల్ ధర ఉన్నప్పుడు, యాభై రూపాయలు డీజిల్ ధర ఉన్నప్పుడు మీరు ఎన్నికల సమయంలో ప్రచారం చేస్తూ ఇవాళ బీజేపీని అధికారంలోకి తీసుకొస్తే సగానికి పైగా ధరలు తగ్గిస్తామని మాట్లాడారు. స్మృతి ఇరానీ అయితే ఏకంగా మన్మోహన్ సింగ్ కి ఇవాళ గాజుని పంపి చీరని పంపిన పరిస్థితి ఉండే. మరి పదకొండు సంవత్సరాలైంది, నాలుగు వందలు ఉన్నటువంటి సిలిండర్ ధరని తొమ్మిది వందలకు చేసి ఇప్పుడు కొత్తగా మళ్ళీ యాభై రూపాయలు పెంచడం అంటే ఇది అన్యాయం కాదా అని చెప్పేసి మేము మోడీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు ఇవాళ అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు సగానికి పైగా తగ్గుతుంటే, అంటే రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి క్రూడ్ ఆయిల్ ధరల కన్నా తగ్గితే ఇవాళ అంటే అరవై ఐదు రూపాయలు ఉన్నటువంటి పెట్రోల్ ధర, డీజిల్ ధర ఇవాళ తగ్గాలి. కానీ వాస్తవానికి నూట పది రూపాయలు పెట్రోల్, డీజిల్ ధర వంద రూపాయలకి పెరిగింది. అంటే ఈ పదకొండేళ్లుగా ఏ రకంగా కేంద్ర ప్రభుత్వం సామాన్యుల్ని, ఈ దేశంలో ఉన్న ఎనభై శాతం పేదల్ని ఎట్లా దోచుకుంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికైనా మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మతం పేరుతో, కులం పేరుతో bjp ప్రభుత్వం మనల్ని విభజించి పాలిస్తా ఉన్నది. ఆ వెలుగులో కార్పొరేట్ కంపెనీలకు లక్షల కోట్ల రాయితీలు ఇస్తూ పేద సామాన్యులమైన సామాన్యుల మీద మాత్రం ఇలా వేల కోట్లు, లక్షల కోట్ల భారాన్ని మోపుతా ఉన్నది. ఇట్లాంటి చర్యల్ని నిరసించాలని మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వెంటనే పెంచిన గ్యాస్, పెట్రోల్, డీజిల్ ధరల్ని తగ్గించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఈ కేంద్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.